Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. ముందుగా అందరికీ చాలా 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 thanks అండి. మంచిగా సపోర్ట్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. బ్యాడ్గా కామెంట్స్ పెట్టే వాళ్ళకి మంచిగా కౌంటర్ ఇచ్చి పడేస్తున్నారు. Thank you so much అందరికీ. సో ఇక వీడియోలోకి వస్తే కిట్టిగాడంట చాలా హ్యాపీగా ఉన్నాడంట, హ్యాపీ బ్లాగ్ అంట. వాడు ఇంత హ్యాపీగా ఉన్నా హ్యాపీగా ఉన్నా అని పదే పదే అంటుండంటే వాడు గట్టిగానే ప్లాన్ వేస్తుండు. నెక్స్ట్ వీడియో బాగా ఏడ్చుకుంటే వీడియో వేయాలని ప్లాన్ వేస్తున్నట్టున్నాడు. వాడు హ్యాపీగా ఉన్నాడు అని ఎందుకు అంటున్నాడు అంటే, మనం అందరం వీడియోస్లలో చెప్తున్నాం కదా, నవ్వుకుంటే వీడియో చేయరా, నవ్వుకుంటే వీడియో చేయరా, ఎందుకు దరిద్రపు కొట్టమప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు అని మనం ఎన్నిసార్లు అంటున్నాం కదా. అందుకే పదే పదే మనం వినాలని happy vlog happy vlog happy vlog అని పదే పదే అంటుండు. ఇది ఒకటి గమనించారు ఫ్రెండ్స్, డ్రెస్సెస్ చేంజ్ ఉన్నాయి. నైట్ వీడియో తీసిండు, నైట్ వీడియో సరిపోలేదు. మళ్ళీ మార్నింగ్ తీసిన వీడియో ఫస్ట్ యాడ్ చేసి లాస్ట్కి మళ్ళీ నైట్ తీసిన వీడియో యాడ్ చేసి పెట్టిండు. వాని తెలివి చూడురి. మనకి ఏం చెప్పాలో అర్థం కాక కూడా మధ్య మధ్యలో ఇంకా ఇంకా ఏం చెప్పాలో అర్థమైతలేదు అంటే ఏది నోటి నుంచి బయటకు వస్తే ఎక్కడ దొరకబడతారో, నా ప్లాన్ ఎక్కడ వాళ్ళందరికీ తెలిసిపోతుందా అని వాడు జాగ్రత్తగా జాగ్రత్తగా ఓన్లీ అప్పటి మందమే అక్కడ ఏమేమి జరుగుతుందో అప్పటి మందమే మాట్లాడిండు. ఇంకంతకు మించి ఏం క్లూ ఇవ్వలేదు, ఏం మాట్లాడలేదు. ఇక నెక్స్ట్ వీడియోకి అయితే మనందరం వెయిట్ చేయాల్సిందే, వాడు ఎట్లాంటి వీడియో పెడతారో చూద్దాము. ఇంకా ఎట్లాంటి వీడియో ఏముంది, మా అన్నం తీసుకొచ్చినాను, అన్నం చూపిస్తాడు. మరి జర్నీ వీడియో అయితే పెట్టలేదు ఇంతవరకు కూడా. అన్నం తీసుకొస్తున్నా వెళ్తున్నాను అన్నాడు. ఇక రేపు చూడాలి మనము. నలుగురు వెళ్తారు కదా బస్సులో కానీ కార్లో కానీ వెళ్తారు కదా, మరి అప్పుడు ఆ వీడియో తీస్తాడా లేదా చూద్దాము. తీయడు నాకు తెలిసి, ఎందుకంటే వాళ్ళ అన్న ఆ ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇంకెక్కడికి వెళ్ళి వీడియో తీస్తాడు, తీయడు. ఫ్రెండ్స్, లత ఫుల్ నిద్రకు వచ్చింది. ఊ అంటే నవ్వుతుంది, అంటే నవ్వుతుంది, మంచిగా స్టైల్ జడలు వేసుకుంది. 3 రోజులలోనే హెల్త్ మొత్తం సెట్ అవుతుంది ఫ్రెండ్స్. 6 నెలల కడుపు, కడుపులో ముగ్గురు ఉన్నారు అని అంటే ఆ మనిషి ఎట్లుండాలి ఫ్రెండ్స్. ఇంకా హెల్త్ ఎంత తొందరగా సెట్ అయిందంట. ఏం మాట్లాడుతుండో ఏం చెప్తుండో ఆయనకే అర్థం కావాలి, చూసే జనాలకి అర్థం కావాలి, వాడిని సపోర్ట్ చేసే జనాలకి అర్థం కావాలి. ఒక సిస్టర్ నిజమే తను ప్రెగ్నెంటే అని పెట్టింది. ఆ సిస్టర్ని స్క్రీన్ షాట్ తీసిన, ఒకవేళ వీలైతే ఇక్కడ మెన్షన్ చేస్తా, ఇంటి పేరు ఉంది కాబట్టి ఆలోచిస్తున్నా, వీలైతే ఇక్కడ మెన్షన్ చేస్తా చూడు ఫ్రెండ్స్. ఆ సిస్టర్ని గట్టిగా వేసుకోరు కామెంట్స్లలో మీరు కూడా. తనంట ప్రెగ్నెంట్ అంట, ఈమెకు తెలిసిందంట, ఈమె వచ్చి నాకు చెప్తుంది తను నిజంగానే ప్రెగ్నెంట్ అని ఒక ప్రూఫ్ చూపించినా కానీ నేను వీడియో చేయడమే బంద్ చేస్తా, మాకేమవసరం, ఎందుకు చేస్తాం మేము అంటుండు. మంచి సెలబ్రేషన్ టైము ఇది, హ్యాపీ టైము, మస్తు సడన్ సర్ప్రైజ్లు ఉన్నాయి. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పాలి మీకు. చాలా హ్యాపీగా ఉన్నాం మేము, మీతో ఇంకా షేర్ చేసుకునేవి చాలా ఉన్నాయి. మా ప్రతి ఒక్క ఎమోషన్ మీతోనే షేర్ చేసుకుంటున్నాం కదా, ఈ విషయం కూడా షేర్ చేసుకుంటాను అంటుండు. ఏం లేదు ఫ్రెండ్స్, మనీలు మనకు వచ్చేసింది, అన్న మంచిగా అయిండు, మాకు అంతే చాలు, అంతకన్నా పెద్ద సర్ప్రైజ్ ఏం లేదు, అంతకన్నా సంతోషం ఇంకేది లేదు, మాకు ఇది ఒక్కటే చాలు, మేము హ్యాపీగా ఉన్నట్టే, మేము హ్యాపీగా ఉన్నాం. కానీ లతకే ఇలా జరిగింది ఫ్రెండ్స్ అని 2-3 రోజులు అయినాక మళ్ళీ అట్లా వీడియో తింపుతాడు, మీరు చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లతకు అబార్షన్ అయిందని వీడియో చెయ్యకపోతే మీరు చూడరు, ఖచ్చితంగా చేస్తాడు. అబార్షన్ కాలేదు అని వీడియో చేయకపోతే మనం అందరం అడుగుతాం కదా, ప్రెగ్నెంట్ ఏదిరా, ప్రెగ్నెంట్ ఏదిరా, కడుపుందంటే కదరా, ముగ్గురు ఉన్నారంటే కదరా అని మనం అందరం మళ్ళీ అడుగుతాం కదా.
ఎప్పుడో ఏదో ఒకసారి ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాడు, ఇది మాత్రం కన్ఫామ్. వీడియో చేయడానికి కారణం చిన్ననన్ను తీసుకొస్తున్నా అని అంటున్నావు. తీసుకొస్తున్నాను అని అంటే నువ్వు రెడీ అయ్యి ఇంట్లో నుంచి వెళ్ళేది జర్నీ బ్లాగ్ ఉంటుంది కదా మీ అన్న దగ్గరికి చేరుకునేది, అక్కడి వరకు వీడియో కంటిన్యూ చేసి మీ అన్నని తీసుకొని వస్తే అప్పుడు చిన్న నన్ను తీసుకొస్తున్నా అన్నట్టు ఉంటుంది ఆ బ్లాగ్. అసలు మా సైడ్ నిలబడే వాళ్ళు ఉన్నారా లేరా అని మేము చాలా బాధపడ్డాం, కానీ మా సైడ్ నిలబడ్డారు. మాట వరుసకి చెప్తారని అనుకున్నా కానీ నిజంగా ఇట్లా సపోర్ట్ చేస్తారని అనుకోలే. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటా, ప్రతి ఒక్క విషయం షేర్ చేసుకునేది మీతోటే, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా అంటుండు. ఖచ్చితంగా షేర్ చేసుకుంటావు రా, ఒకరోజు షేర్ చేసుకుంటావు, ఒకరోజు నవ్వుతావు, రెండో రోజు నవ్వుతావు, మూడో రోజు కథ మళ్ళీ ఏడుచుడే. 700 నీకు వీడియో కాదు, 700 నీకు వ్యూస్ రావు, 700 నీకు డబ్బులు రావు, ఇది పక్కా. ఇంకా నీకు వ్యూస్ అయితే మెల్లమెల్లగా డౌన్ అవుతున్నాయి. నేనైతే హ్యాపీ, మంచిగా కామెంట్స్ చేసుకుంటే చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నీకు 2-3 రోజుల నుంచి వీడియోస్కి వ్యూస్ తగ్గినాయి కదా, అందుకే ఈ చాప్టర్ క్లోజ్ చేస్తున్నాం, ఇది ఇక్కడితో ఎండ్ చేయాలి, ఇది కంటిన్యూ చేస్తే వ్యూస్ రావు, మళ్ళీ ఛానల్ డౌన్ అయిపోతుంది అని అన్నం తీసుకొస్తున్నా అన్నతోటి మళ్ళీ డ్రామా క్రియేట్ చేస్తాడు. డౌట్ లేదు దానిలో. మా అన్న ఇట్లా చేస్తుండు మంచిగా అయిండు అనుకున్నా కానీ ఇట్లా చేస్తుండు అట్లా చేస్తుండు అంటాడు. లేదంటే మా అన్న 100% మంచిగా అయిండు, ఇంకో ఈ హాస్పిటలే ఆ హాస్పిటల్ అని హాస్పిటల్ ప్రమోషన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక హాస్పిటల్ ప్రమోషన్ చేస్తాడేమో నాకు తెలిసి. నేనేమనుకుంటున్నా అంటే అన్నం తీసుకురావడానికి వెళ్తున్నా అని చెప్పి మనకి అలా చెప్పి ప్రమోషన్ చేయడానికి వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి ప్రమోషన్ వీడియో చేసుకొని, ఇగో ఫ్రెండ్స్ ఇడికి వచ్చినా ఇక అన్నం తీసుకొని వెళ్తున్నా అని అక్కడ ప్రమోషన్ వీడియో కంప్లీట్ అయినాక వాళ్ళందరూ కలిసి ఇక్కడికి వస్తారు కావచ్చు. ఇక ఫ్రెండ్స్ చూసిరు కదా, మా అన్న అయితే మా ఇంటికి వచ్చేసిండు, నేను చాలా హ్యాపీ, అన్న మంచిగా అయ్యిండు, ఎప్పట్లాగా అయ్యిండు, నార్మల్గా అయ్యిండు, ఇంకా మాకు ఇంతకన్నా సంతోషం ఏది లేదు, అది ఇది మీరు అందరు బ్లెస్సింగ్స్ వల్లనే మీ సపోర్ట్ వల్లనే అని ఓ పెద్ద సొల్లు సోది చెప్తాడు. ఇది నిజము. వాళ్ళ ఊరు వాళ్ళ చెప్పారు సిస్టర్, వాళ్ళకి ఏం బాధ లేదు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. మా నోటితోటైతే అడ్రస్ మేము చెప్పలేము, కానీ మీరు వీడియోస్లో చెప్పిన అడ్రస్ 90% కరెక్ట్ సిస్టర్. మీరు ఇక్కడికి వచ్చి ఎవరినైనా అడిగినా వాళ్ళే చెప్తారు, ఇందులో డౌటే లేదు. ఆ ఊరు వాళ్ళని తిట్టియాలి కొట్టియాలని నాకైతే లేదు, కానీ వాళ్ళు అలా ఫేక్ వీడియోస్ చేయడం వల్ల మా ఊరికి చెడ్డ పేరు వస్తుంది అని ఒకే ఒక ఉద్దేశంతో మీకు చెప్తున్నాం అంతే. అట్లని మీరు కొట్టండి తిట్టండి చంపండి అని మేము మాత్రం అస్సలు అనము, ఏమనకండి. వచ్చి ఒకవేళ ఎవరైనా రాకున్న వాళ్ళు వచ్చి వార్నింగ్ ఇచ్చి వెళ్ళండి సిస్టర్, కొంచెం భయంలో ఉంటాడు, కొంచెం బుద్ధి వస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాడు ఇదే కంటెంట్కి అలవాటు పడి ఇట్లనే ఇంకా చేసుకుంటూ ఉంటే పిల్లల మీద బాగా ఎఫెక్ట్ పడుతుంది. అది ఇప్పుడు అర్థం చేసుకుంటలేడు వాడు, వానికి అర్థమయ్యేలాగా కొంచెం బుద్ధి చెప్పి వెళ్ళండి అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది. ఆ కామెంట్ చూస్తేనైతే నాకు నిజంగా ఏమనిపించింది అంటే, ఎంతైనా ఎంత మంచోడైనా ఎంత చెడ్డోడైనా ఏ ఊరు వాళ్ళకి ఆ ఊరు వాళ్ళే చాలా సపోర్ట్గా ఉంటారు కదా. ఆ సిస్టర్ కామెంట్ పెట్టే విధానం నాకు బాగా నచ్చింది. సపోర్ట్ ఇచ్చినట్టు మాట్లాడింది, ఇటు ఇటు మాట్లాడుతుంది, ఇటు ఇటు మాట్లాడుతుంది, గ్రేట్ కదా అట్లా మాట్లాడడం. మా ఊరు వాడు చేసే తప్పుకు మేము తప్పు కాదని అనము, తప్పు తప్పే, కాకపోతే మా ఊరైనా కాబట్టి మా నోటితో అడ్రస్ మేము చెప్పలేము, మీరు చెప్పింది కరెక్టే, కొంచెం బుద్ధి చెప్పి వెళ్ళండి అని చెప్పేసింది. ఆ సిస్టర్ చెప్పేది కూడా అసలు భలే అనిపిస్తుంది నాకు కొంచెం వెరైటీ. కిట్టిగాడు అయితే వట్టిగానే దొరికిపోతాడు ఫ్రెండ్స్. ఈ లత వల్ల కిట్టిగాడు వట్టిగానే దొరికిపోతాడు. ఎట్లా చెప్పాలా ఫ్రెండ్స్, కిట్టిగాడు మంచిగా వీడియోలో మాట్లాడుతుంటే ఈ లతకేమో వట్టిగానే నవ్వొస్తుంది, మూకి ముసి ముసి నవ్వుతుంది, స్టైల్గా జడలు వేసుకొని కూర్చుండి. అంటే ఎందుకు నవ్వుతుంది అంటే మీరు అందరు పిచ్చోళ్ళు, మా ఆయన చెప్పే మాటలన్నీ అబద్ధమే, ఆయన కూడా మీరు నమ్మి వీడియో చూస్తుర్రు అని వెటకరంగా నవ్వుతున్నావా అంతే కదా, అందుకే నవ్వుతున్నావు కదా నువ్వు, మాకు తెలిసిపోయిందిలే, నీకు హెల్త్ బాగానే ఉంది, మీ మామ కూడా ఇంట్లోనే ఉన్నాడు, మీ పిల్లలు బాగానే ఉన్నారు, అది హ్యాపీ బ్లాగే, మీ ఇల్లు మీ దగ్గరనే ఉంది కానీ లేదు అని అబద్ధం ఆడిరు. ఇప్పుడు ఇది మెల్లమెల్లగా కంటెంట్ క్రియేట్ చేస్తారు, ఒక్కరు వీడియో చేయరా అని అంటున్నాం కదా, అందుకే నవ్వుకుంటూ వీడియో చేసిండు. మళ్ళీ 2-3 రోజులలో ఖచ్చితంగా ఏడుపు కొట్టు వీడియో రాకపోతే మీరు చూడరు, నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఏడుపు కొట్టు వీడియో ఖచ్చితంగా చేస్తాడు, ఇలా డౌటే లేదు. వాళ్ళ అన్నకి 20 రోజులలో పిచ్చి లేచింది, హాస్పిటల్కి వేయండి, మంచిగా అయ్యిండు, 100% మంచిగా ఇంటికి వస్తుందంట. ఏం మాట్లాడుతున్నావో ఏమో మాకైతే అస్సలే అర్థమవుతలేదు. మరి ఎట్లా మంచిగా అయ్యిండో వీడియో తీసి పెట్టు, వల్ల పెడతా అన్నావు కదా పెట్టు, ఏముందల్లా ప్రమోషన్ వీడియో చేస్తావు, ఇంకేం చేస్తావు. మీరు ఇంకొకటి గమనించారు ఫ్రెండ్స్, అంత దూరం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, కానీ లత ఇంట్లో ఒక్కతే ఉంటుంది కదా, పిల్లల్ని చూసుకోవడం కష్టం అవుతుంది అని అన్నాడు. మళ్ళీ తర్వాత ఏమన్నాడు, పక్కనే కదా టక్కుమని వెళ్ళొచ్చు, టక్కుమని తీసుకొని రావచ్చు, అందుకే లతని తీసుకెళ్తున్నాను అన్నాడు. అంటే ఏది నమ్ముడు మేము, అంత దూరం ఉంది అని నమ్మడమా, టక్కుమని వెళ్ళి టక్కుమని తీసుకొస్తావని నమ్మమంటావా? ఉత్తగా దొరికిపోతున్నావు కృష్ణ, నువ్వు వట్టిగానే దొరికిపోతున్నావు, నువ్వు నిజాలు ఒప్పేసుకుంటున్నావు, ఈ మధ్య నిజాలు ఒప్పేసుకుంటున్నావు, వట్టిగానే దొరికిపోతున్నావు, లత దొరికిపోతుంది, మీ అన్న దొరికిపోతుండు, వీడియోస్లలో మీ అన్న వస్తేనే వ్యూస్ వస్తాయని అయితే మెల్లగా మీ అన్నను కూడా ఈ వీడియోస్లలోకి ఎంటర్ చేస్తున్నావు. ఎంటర్ చేయి, మేము కూడా చూస్తాం ఎట్లాంటి వీడియోస్ చేస్తావో మేము కూడా చూస్తాం. ఇక ఫ్రెండ్స్ ఇంకా మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకా హ్యాపీనెస్ ఉండాలని మీరు అందరూ బ్లెస్ చేయండి, కోరుకోండి. ఈ హ్యాపీనెస్ ఎప్పటికీ మాతోటే ఉండాలని కోరుకోండి అని అంటున్నావు, కానీ ఎప్పటికైనా హ్యాపీనెస్ నీతోటే ఉందిరా. నువ్వు కావాలని ఏడుసుడు తప్పితే ఏడుపు నీ దగ్గరికి వస్తలేదు, నువ్వు కావాలని ఏడుస్తున్నావు, అది సంగతి మెయిన్. ఇంకా చాలా విషయాలు చెప్పాలి, చాలా షేర్ చేసుకోవాలి అంటున్నావు. ఇక ఎట్లాంటి షేర్ చేస్తావు? ఇల్లు గురించి షేర్ చేస్తావు, మీ అన్న గురించి షేర్ చేస్తావు, లత గురించి పెద్ద బాంబు వేలుస్తావు, ఇంకా అంతే, నువ్వు చేసేది ఏం లేదు. ఇంకా మరి నాకు అర్థమైతలేదు, మరి ఆమెకి ఎందుకు అంత కోపం వస్తుందో. నేను ఏమైనా తప్పు మాట్లాడినా? అన్ని ప్రతిదీ పాయింట్ టు పాయింట్ ప్రూఫ్ చూపించుకుంటూనే కదా మాట్లాడినా. అడ్రస్ కూడా నేమ్స్తో సహా ఉన్నాయే నేను వీడియోస్లో అలా మెన్షన్ చేసిన. వాళ్ళు ఊరు వాళ్ళు డైరెక్ట్ ఒప్పుకుంటున్నారు, సిస్టర్ అది 90% అడ్రస్ కరెక్టే. వాళ్ళే చెప్పంగా నీకేమైతుందమ్మా, వాడే ఇండైరెక్ట్గా నేను చేసిన ఫేక్ వీడియోస్ అని ఒప్పుకోగా నీకేమైతుందో మధ్యలో నాకైతే ఏం అర్థమవుతుంది. కొంచెం మైండ్ మంచిగా లేనట్టుంది. నువ్వు కిట్టిగాని కాంటాక్ట్గా, కిట్టిగాడు మంచిగా నిన్ను వాళ్ళ అన్నని ఏ హాస్పిటల్ అయితే జాయిన్ చేసిండో ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళి నిన్ను కూడా జాయిన్ చేస్తాడు. మైండ్ మంచిగా ఉంటుంది, మైండ్ సెట్ మంచిగా ఉంటుంది, మంచిగా చూడగలుగుతావు, మంచిగా మాట్లాడగలుగుతావు, మంచిగా వినగలుగుతావు, అన్ని బాగుంటాయి. జాయిన్గా సరేనా?